జై సోమనాథ్ పార్ట్ ముప్పై తొమ్మిది రీక్యాప్. కనుచూపు మేర గోగాదుర్గం కనిపిస్తుంటే అతడు తిరిగి వెళ్ళడమా? పెద్ద యోధుని కన్నుల్లో నీరు నిండింది. ఒక దీర్ఘమైన నిట్టూర్పుతో రెండో వాణ్ణి చూచాడు. అతని కన్నుల్లో కూడా నీరు తళతళలాడింది. అలా చాలాసేపు మూగజీవాల వలె ఉత్సాహంతో పురోగమించే సామంతుని చూస్తూ నిల్చున్నాడు. ఆ తర్వాత బమేరియా చేరేంత వరకు దారిలో మరెవరూ సామంతునికి కనిపించలేదు. అందుకని విషయాన్ని వివరంగా ఆలోచించుకోవడానికి తగిన అవకాశం లభించింది. ముల్తాన్ అమీర్కు వశమైంది. సపాదలక్ష సర్వనాశనమైంది. చౌహాన్ వీరశిరోమణి అయిన బాలమదేవుడు వీరస్వర్గాన్ని చూరగొన్నాడు. అమీరు ఘోరావిటలపై పడకుండా ఏ దారినో ముందుకు వెళ్ళాడు. దారిలో గ్రామాలు గ్రామాలు పారిపోయాయి. అయితే గోగాదుర్గం ఏమైనట్లు? ముల్తాన్ నుంచి సపాదలక్షకు వచ్చే దారిలోనే కదా గోగాదుర్గం ఉన్నది. మరి మ్లేచ్చుడు దీన్ని నేలమట్టం చేశాడా, లేక ప్రక్కగా తప్పుకొని సూటిగా సపాదలక్షకే వచ్చాడా? మరి గోగాబాబా పరిస్థితి ఎలా ఉంది? తన తండ్రి గతి ఏమైందో? సామంతుని హృదయం అనూహ్యమైన బాధతో మూలిగింది. దృష్టి ఆకాశపటంచులను వెదుకుతున్నది. నోట సోమనాథ నామం నర్తిస్తున్నది. జ్యోతిస్వరూపుడైన సోమనాథ పరమేశ్వరుని ఆజ్ఞపాలకులకు తను, తన కుటుంబం వీటి గతి ఎలా రాసిపెట్టి ఉందో. సామంతుని ఉత్సాహం సన్నగిల్లి నిరాశ అలుముకున్నది. దూరాన బమ్మేరియా దుర్గం కనిపించేసరికి అతనిలో ఒక క్షణికమైన ఉద్రేకం దీప్తించింది. మరుక్షణమే దుర్గం మీద ఎగురుతున్న గ్రద్దల గుంపు అతనికి కనిపించింది. మహాదుఖంతో అయ్యో అని బిగ్గరగా అరిచాడు. ఆ విశాలమైన నిర్జనమైన ఏకాంతపు ఎడారిలో ఆరు వందల అడుగుల దెబ్బపైన బమేరియా దుర్గం మృత్యుశాంతితో నిల్చున్నది.
ఎటు చూచినా నిర్మానుష్య నిశ్శబ్దం. బమ్మియారా కోట గోగాదుర్గానికి రక్షణ దుర్గం. అక్కడే దుర్గం నాయకుడుంటాడు. భటులు కొందరు, కొన్ని ఒంటెలు కూడా ఉంటాయి. ఒక రాజసౌధం కూడా అక్కడే ఉంది. దారిని పోయే బాటసార్లు అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. గోగాబాబు ఆతిథ్యాన్ని పొందుతారు. బాటసార్లకు, యాత్రికులకు, ఒంటెలకు ఈ ప్రదేశం అంటే చాలా ఇష్టం. అందుకని ఎక్కడ చూచినా సందడిగా ఉంటుంది. అలాంటిది తలుపులన్నీ తెరుచుకొని బోసినోరిలా ఆ దుర్గం మహాభయంకరంగా కనిపిస్తోంది. ద్వారం ముందు బాటసారులు, ఒంటెలు కనిపించటం లేదు. సామంతుని హృదయంలో బాధ తీవ్రమైంది. ఆసుసిక్త నేత్రాలతో పైకి చూచాడు. నిరంతరం భమ్మారియా మహాదేవుని ధ్వజంతో శోభించే స్తంభం నేడు బోసిగా ఉంది. గోగాబాబు స్వాభిమానానికి పరమచిహ్నమైన ఆ ప్రతీకం నశించిపోయింది. సామంతుని కండ్ల ముందు చీకట్లు అలుముకున్నాయి. కన్నీటిని తుడుచుకొని తిరిగి చూచాడు. మాంగళ్యాన్ని కోల్పోయిన స్త్రీ వలె బొమ్మారియా ధ్వజం లేకుండా సౌభాగ్య విహీనమై ఉంది. దుఃఖం గొంతులోకి పొంగుకుని వచ్చింది. వెంటనే అక్కడి నుంచి ఒంటెను ముందుకు పరిగెత్తించాడు. నిజమే, ఈ నిశ్చేతనమైన వాతావరణంలో తన ఒంటె తప్పితే కదిలేది ఇంకేదీ లేదు. యమమందిర ద్వారాల్లా కోట తలుపులు కదలిక లేకుండా ఉన్నాయి. బురుజులు అలాగే ఆకాశం ఎత్తున ఉన్నాయి. కానీ ఎక్కడా పదధ్వని వినిపించలేదు. ఒంటె మహావేగంగా కోటకు చేరింది. సామంతుల ద్వారాలను సమీపించాడు. ఒక ద్వారాన్ని ఎవరో విరగ్గొట్టాడు. లోపల ప్రవేశించగానే అన్నీ ఖాళీ గదులే కనిపించాయి. ఒక గబ్బిలం తపతప కొట్టుకుంటూ వచ్చి అతని చుట్టూ తిరిగి వెళ్ళిపోయింది. అబ్బా, ఎంత భయానకం! తను ఇంతకు ముందు విశ్రమించిన మజిలీ వలె ఈ దుర్గం కూడా ఏ మహాశాపం వలనో నిర్మానుష్యమైన చైతన్యశ్రీని కోల్పోయి పాడుపడింది. అంతా మునుపటిలాగే ఉంది. ప్రాణి సంచారం లేకుండా ఎన్నడూ అంగుళీల స్పర్శలకు నోచుకొని మధుర వాద్యంలా నిశ్చేతనమై ఉన్నది. ఈ నిర్మానుష్యాన్ని ఎలా భరించటం? సామంతుడు ఒంటిని దిగి ముగుతాడు పట్టుకొని నడక ప్రారంభించాడు.
దుర్గనాయకుని ఇల్లు బార్లా తెరిచి ఉన్నది. తలుపు దగ్గరికి వెళ్ళి గడప మీద నిల్చున్నాడు. అలా నిల్చుని ఉలిక్కిపడ్డాడు. ఆ నిశ్శబ్దంలో ఏదో భీతిని గొలిపే ధ్వని వస్తూ ఉంది. ఒక పెద్ద ఎలుక పట్టపగలు చీకు చింత లేకుండా దేన్నో పటపట కొరుకుతున్నది. బెదురనేది లేకుండా ఆ ఎలుక సామంతుణ్ణి నిలువునా చూచి పక్కనే ఉన్న కన్నంలోకి చొరపడ్డది. అతను లోపలికి నడిచాడు. దుర్గనాయకుణ్ణి పిలవాలనే చైతన్యం కూడా అప్పటికి అతనిలో లేదు. తనను చంపడానికి ఎవరో వెనుక నుంచి తరుముతున్నట్లు తలచి మధ్య మధ్య వెనక్కి చూచేవాడు. మధ్య మధ్య తన పదధ్వనితో ఒంటె అడుగుల సవడును విని నిలువున కంపిస్తూ ముందుకు అడుగులు వేయలేక అక్కడే నిల్చునేవాడు. పెద్ద సుత్తి దెబ్బలా అతని గుండెదడ మెదడును కంగారు పెడుతోంది. ఒకసారి చెట్టు ఆకులు కదిలేసరికి అతను ఉలిక్కిపడ్డాడు. మహాభయంతో ఎవరది అని బిగ్గరగా అరిచాడు. కానీ ఆ అరిపే పాతిపెట్టిన మనిషి గొంతులో నుంచి వచ్చినట్లు, పాతాళం నుంచి వచ్చినట్లుగా ప్రతిధ్వనించి అతని చెవుల్లో జొరబడ్డది. సామంతుడు గుండె రాయి చేసుకుని దుర్గనాయక, దుర్గనాయక, దుర్గనాయక అని ముమ్మారు ఎలుగెత్తి అరిచాడు. కానీ అదే శబ్దం దుర్గనాయక, దుర్గనాయక, దుర్గనాయక అని దుర్గమంతటా ప్రతిధ్వనించింది, మారుమోగింది. సామంతుడు తండ్రిని తలుచుకున్నాడు. ఇక్కడే తన కొరకు ఎదురు చూస్తుంటా అన్నాడు కదూ. నాన్న, నాన్న, నాన్న అని ఏడుస్తూ బిగ్గరగా ఆర్తనాదం చేశాడు. మళ్ళీ అవే పదాలు వికటంగా ప్రతిధ్వనించాయి. ఒంటె ముగుతాడు వదిలిపెట్టి అలా దుఃఖంతో మందిరం వైపు పరిగెత్తాడు. పండ్లు భయంతో గజగజమంటున్నాయి. శరీరంలో రోమరోమం కంపించిపోతున్నది. ఆ ఏకాంతంలో పెద్ద దయ్యాల గుంపు వెనుక నుంచి తరుముతున్నట్లు తోచి ముందుకు పరిగెత్తాడు. అతనికి గాలి పీల్చుకునే శక్తి కూడా లేదు.
ఎదురుగా అదుగో బొమ్మారియా పరమేశ్వర దేవాలయం మసగమసగా అతనికి కనిపించింది. ధ్వజదండం తునాతునకైపోయింది. కలశాన్ని ఎవరో ఎవరో పగలగొట్టారు. నల్లని పాలరాయి నందీశ్వరుని విగ్రహం రెండు ముక్కలై చెదురువాటుగా పడి ఉంది. తన చుట్టూ సృష్టి మహాప్రళయం తాండవం చేస్తున్నట్లు అతనికి అనిపించింది. కళ్ళు ఎర్రని జ్యోతుల్లా భయాందోళనలతో అమానుషంగా రూపొందాయి. శ్వాస ఆగిపోతున్నది. కదురెప్పలు బరువుగా అదిరిపోతున్నాయి. అలా మందిరంలోకి చొరబడి తండ్రి శంభో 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 అని గుండెలు రొయ్యలయ్యేటట్లు ప్రతిధ్వనించింది. సశేషం.